విశాఖపట్నం పెందుర్తిలో తపస్వి ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్పై రూపొందుతున్న రోలుగుంట సూరి సినిమా ట్రైలర్ లాంచింగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ట్రైలర్ను విడుదల చేశారు. పెందుర్తి సుజాతనగర్లోని జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో సినిమా యూనిట్ సభ్యులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును కలిసి శాలువా కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో జరిగిన యదార్థ సంఘటన ఆధారంగా దర్శకుడు పల్లా అనిల్ కుమార్ తెరకెక్కిస్తున్న రోలుగుంట సూరి చిత్రం ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. సినీ రంగంలో కొత్తగా అడుగుపెడుతున్న హీరో పల్లా నాగార్జున ట్రైలర్లో అద్భుతంగా నటించారని ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. అలాగే ఈ చిత్రాన్ని తెలుగు సినీ పరిశ్రమలో పేరు ప్రఖ్యాతలు పొందిన పెద్దలలో ఒకరైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తానని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రోలుగుంట సూరి సినిమా యూనిట్ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తపస్వి ఆర్ట్ క్రియేషన్ బ్యానర్పై మా ప్రాంతం వాసి, మా ప్రాంతాన్ని గ్రామీణ నేపథ్యంలో మనం నిత్యం కనబడే క్యారెక్టర్లతో రోలుగుంట సూరి అనే కొత్త సినిమా ఈరోజు పోస్టర్ లాంచింగ్ నా చేతుల మీదుగా జరిపించారు. అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఆల్ the best me team అందరికీ కూడా. గ్రామీణ నేపథ్యం వాస్తవాలకు దగ్గరగా నేను కొంతవరకు చూశాను. నాకు కొత్త డైరెక్టర్లు, కొత్త హీరో, కొత్త హీరోయిన్ ఇది ఎక్కడా కనపడకుండా అందరూ కూడా 10-20 సినిమాలు చేసిన వ్యక్తుల్లాగా చాలా చక్కగా నటించారు. మరి హీరో మావాడు నాగార్జున అయితేనేమి, అలాగే ఈ సినిమాకి cinematography, screenplay direction Anil Kumar Palla వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నిర్మాత విశాఖ వాస్తవ్యులు శ్రీమతి సౌమ్య చాందిని గారు, సహ నిర్మాత ఊరుకుట్టి తాతారావు గారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ సినిమా మీకు మంచిగా డబ్బులు సంపాదించాలని, సినిమా ద్వారా మంచిగా మీకు మీరు పెట్టిన పెట్టుబడికి పదింతలు మీకు లాభం రావాలి అని చెప్పి, మా హీరో నాగార్జునకి బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉండాలి అని చెప్పి, డైరెక్టర్ గారికి కూడా ఈ సినిమా తర్వాత వెంటనే 10 సినిమాలు వచ్చే అంత గొప్ప పేరు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి ముఖ్యంగా ఇది మా ప్రాంత వాసులందరూ కూడా, నిర్మాతలు అవ్వచ్చు, హీరో అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, అందరూ కూడా మా ప్రాంతం నుంచి వెళ్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ సినిమా ప్రమోషన్లో నేను మా పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కూడా వారి దగ్గర కూడా వీళ్ళని తీసుకెళ్ళి వారితో కూడా వీళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పించి వారి ఆశీస్సులు కూడా ఇప్పిస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. తప్పకుండా ఈ సినిమా 100కి 100% సక్సెస్ అవ్వాలని, దీనిలో సాంకేతిక నిపుణులు కానీ, యాక్టర్లు కానీ, డైరెక్టర్ కానీ, నిర్మాతలు కానీ అందరికీ కూడా ఈ సినిమా ద్వారా మంచి భవిష్యత్తు ఉండాలని భగవంతుని కోరుకుంటూ all the best Nagarjuna.
Sir, thank you so much.
Thank you very much నాతో ఈ పోస్టర్ లాంచింగ్ చేయించినందుకు. All the best everyone.